హాయ్ అండి, ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తమ్ముళ్ళు చూస్తుంటారు కదా, టాప్ ఫైవ్ కోసం పోరాటం. ఈ టాప్ ఫైవ్లో అడుగు పెడతానికి కొంతమంది కంటెస్టెంట్స్ బ్లడ్ అండ్ సోల్ పెడుతున్నారు, డువార్ డైలా కష్టపడుతున్నారు, పావులు చాలా చకచక చక కదుపుతున్నారు. ఎందుకంటే సీజన్లో అప్ టు the mark లేకపోయినా కనీసం టాప్ ఫైవ్లో ఉండాలనే కోరిక మాత్రం బలంగా ఉంటుంది. సో ఈ టాప్ ఫైవ్ కోసం ఎవరి ప్రయత్నాలు ఎలా ఉన్నాయి, వాళ్ళు వేసే ఎత్తులకు పై ఎత్తులేంటి, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళని ఏ విధంగా టాప్ ఫైవ్లో తీసుకువెళ్ళడానికి ఒక దారిని ఏర్పాటు చేస్తున్నారు, ఇది మన టాపిక్. వీడియో మొత్తం చూడటానికి ప్రయత్నించండి. ముందుగా మీకు ఆ మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. కన్ఫర్మ్గా top one, top two, top three కొద్ది క్లారిటీ వచ్చేసినట్టేనండి. ఆల్మోస్ట్ Tanuja, ఇమ్ము, అలానే కళ్యాణ్ వీళ్ళ మధ్య ప్రజెంట్ ఇప్పుడు రైట్ ఆఫ్ స్టేటస్కి వీళ్ళ ముగ్గురికి ఎలాంటి డోకా లేదు. బయట వీళ్ళకి బ్రహ్మాండంగానే ఉంది. సీజన్ మొత్తం కూడా కొద్దో గొప్ప వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంది. ఇంకా అంటే సెలబ్రిటీస్ స్థాయి అన్నది కొద్దిగా తగ్గటం, అలానే మంచి స్టామినా ఉన్న కరెక్ట్గా హ్యూజ్ ఫ్యాన్ బేస్ అనే చెప్పలేను కానీ కరెక్ట్గా గేమ్ ఆడగలిగే కంటెస్టెంట్స్ని తీసుకురాలేకపోవటంలో బిగ్ బీబీ సీజన్ గట్టిగానే ఫెయిల్ అయ్యింది. అగ్ని పరీక్ష పేరు చెప్పినా, వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయినా, రీ ఎంట్రీ అయినా పాపం చాలా కష్టాలు పడ్డారు. కానీ కొంత సెలక్షన్లో మాత్రం చాలా చాలా ఇబ్బంది అనిపించింది. ఎందుకంటే చాలామంది బిగ్ బాస్ అవడం కోరిక ఉన్నా కూడా బ్యాడ్ అయిపోతామేమో అన్న బా దీంతో రాలేకపోతున్నారు. అది చాలా క్లియర్ కనపడింది. అయినా కూడా సీజన్ ముందుకు తీసుకెళ్ళడానికి విశ్వ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకా ఇది చిన్న చిన్నగా హైప్ క్రియేట్ అవ్వాలంటే ఒక టగ్ ఆఫ్ వార్ జరగాలి. సో ఈ టగ్ ఆఫ్ వార్ ప్రజెంట్ ఎవరి మధ్య జరుగుతుంది, టాప్ ఫైవ్లో అడుగు పెడతానికి ఎవరి మధ్య ఎక్కువ పోటీ ఉంది? మ్యాక్సిమం రీతు గట్టిగా గట్టిగా అనమాట, ఎంత గట్టిగా ప్రయత్నిస్తుందంటే డెమన్ని కూడా క్రాస్ చేసి టాప్ ఫైవ్లో ఉండడానికి చాలా విశ్వ ప్రయత్నం చేస్తుంది. చేస్తూనే తనతో పాటు డెమన్ను కూడా తీసుకువెళ్ళే ప్రయత్నం ఆమె తనమ్మ చేస్తుంది. సో రీతు మనసులో కోరిక, సో నాలుగు ఐదు స్థానాలు మనవే అంటే కన్ఫర్మ్గా డెమను రీతు ఇద్దరు టాప్ ఫైవ్లో ఉండడానికి చాలా పర్ఫెక్ట్గా వాళ్ళిద్దరి మధ్య ఒక అండర్స్టాండింగ్, దానికి తగ్గట్టుగా ఆలోచనలు ముందుకెళ్తున్నాయి. మేబీ వాళ్ళ మధ్య రిలేషన్లో కొంత పంచాయతీలు జరుగుతూ ఉన్నా అంతర్లీనంగా వాళ్ళ ఆలోచనలు మాత్రం పక్కా ఉన్నాయి. ఆ క్రమంలోనే ఆ బాగా ఇమేజ్ ఉన్నది ఆ కళ్యాణ్కి బయట అన్న విషయం కొద్దిగా రీఎంట్రీస్ ద్వారా, ManishMaryadha ద్వారా కొంత ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ సేకరించిన వీళ్ళు ఇక ఇప్పుడిప్పుడే చిన్నగా కళ్యాణ్ గురించి డౌన్ చేయడానికి, కొంత కళ్యాణ్ని బ్యాడ్ చేయడానికి, కళ్యాణ్ కొద్ది క్రాస్ దాటి క్రాస్ అయ్యి దాటడానికి, కళ్యాణ్కి క్రా చెక్ పెడతానికి గట్టిగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అట్లానే కొత్తగా వచ్చిన కంటెస్టెంట్స్ మీద పెద్దగా ఇబ్బంది ఏం లేదు. కానీ అంటే నిఖిల్ మీద కానీ, లేకపోతే గౌరవ్ మీద కానీ, ఆ నిక సాయి మీద కానీ వీళ్ళకి పెద్ద టెన్షన్ ఏం లేదు. కానీ రీఎంట్రీ ద్వారా వచ్చిన Bharani గారి మీద మాత్రం కొంత కొంత ఎక్కడో కొంత డౌట్ఫుల్గానే ఉన్నారు. ఎక్కడో మళ్ళీ Bharani గారు ఏమైనా టాప్ ఫైవ్కి వెళ్తారేమో, సో Bharani గారిని టాప్ ఫైవ్లోకి వస్తే మన ప్లేస్ గల్లంత అవుతుంది అన్న దాని మీద కొంత చర్చ. అలానే ఇక్కడ వీటిని రెండు గ్రూపులుగా మూడు గ్రూపులుగా విడదీయాలండి. అంటే మూడు గ్రూపులు ఎలా అంటున్నానంటే రీతు డెమను ఒకవైపు, అట్లానే Bharani దివ్య ఒకవైపు. ఎందుకంటే వాళ్ళిద్దరూ చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. దివ్య కూడా బాగా కోరిక ఉంది. దివ్య Bharani ఇద్దరు టాప్ ఫైవ్లో ఉండాలని చెప్పేసి చాలా గట్టిగా దివ్యాకు ఉంది. Bharani గారు కన్ఫర్మ్గా టాప్ ఫైవ్లో అడుగు పెడతానికి ఆయన విశ్వప్రయత్నం చేస్తున్నాడు. ఆ వెళ్ళే క్రమంలో ఈ బాండింగ్స్ ఏమన్నా అడ్డుపడతాయేమో అని కొంత బయటకు వచ్చి బయటికి వెళ్ళి వచ్చారు కాబట్టి ఆ క్లారిటీ ఉంది ఆయనకి. కన్ఫర్మ్గా ఆయనగా ఆయన అడుగులు ఇటు మొదలుపెట్టాడు. ఇంకా ఇండివిజువల్గా తను ముందుకు వెళ్ళడానికి, అలానే తన చుట్టూ ఉన్న వాళ్ళను కూడా కొంత కన్సర్న్ చూపించినా వాటి వల్ల తన ఆటకి ఇబ్బంది కలగకూడదనే క్రమంలో ముందుకెళ్తున్నారు. ఇక్కడ కొద్దో గొప్ప తడబడుతుంది ఇండివిజువల్గా ఆడతానంటూనే ఎక్కడో ఒక చోట మళ్ళీ Bharani గారు లోపలికి రాగానే ఆ Bharani గారి మీద ఒక పొసెసివ్నెస్, ఎక్కడో తన ఇన్వాల్వ్మెంట్ అది ఇంటర్ఫీర్ కనపడుతుంది. కన్ఫర్మ్గా అది Tanuja ఆ Tanuja పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రిలేషన్ చూడటం, Tanuja Tanuja ని సెంటర్ పాయింట్ చేసే ఆమె Bharani గారితో మాట్లాడే విధానం ఎక్కడో కన్ఫర్మ్గా తన మాటల్లో కన్ఫర్మ్గా Tanuja ని బ్యాట్ చేస్తుంది, ఆ Tanuja గురించి కొంత విచిత్ర వేరేగా చెప్తుంది. తన ఆట అర్థమవుతున్నా కూడా ఎందుకు ఈ టాపిక్ని తన మళ్ళీ ఆ పర్సెప్షన్ అంటే నీ వల్ల నేను నేను నా వల్ల నువ్వు దూరం అయిపోయావని ఏ ఏ పాయింట్తో అయితే తను ఆ నామినేట్ చేసిందో అదే పాయింట్ అక్కడ నిజంగా ఆమె చేసేది నిజమే కదా, ఆమె అలానే ప్రవర్తిస్తుంది కదా అనేటట్టుగా నా మాటలు ఉన్నాయి. అక్కడి నుంచి బయటపడకపోతే కనుక ఇది నెగిటివిటీ అయిపోయి ఆమె కంపల్సరీగా ఆమె చేరుకున్న గమ్యాన్ని చేరుకోలేదు. ఆమె ఆమె నుండి కనుక బయటకు వస్తే ఆమె కన్ఫర్మ్గా తన మనసులో కోరిక అయితే Bharani గారు కన్ఫర్మ్గా దివ్యాలు ఇద్దరు అడుగు పెట్టాలో కోరిక, అదొక బ్యాచ్ అండి. ఇంకా సంజనా గారు పక్కాగా సంజనా గారికి వీళ్ళందరికన్నా కూడా చాలా most important top five Sanjana గారు. సంజనా గారి వల్లే ఆట మొదలైంది, సంజనా గారి వల్లే సీజన్ స్టార్ట్ అయింది, సంజనా గారి వల్ల ఒక బజ్ క్రియేట్ అయింది, సంజనా గారి వల్ల అట్రాక్ట్ అయింది. కానీ తర్వాత తర్వాత కాలక్రమేణా సంజనా గారు కొంత తడబడ్డారు, ఎమోషనల్ గురయ్యారు, టెన్షన్ పడ్డారు, ఫ్రస్ట్రేట్ అయ్యారు, మాటలు జారారు. ఇంతమంది చేసే కంటెంట్ ముందు నాది కనపడతలో భయపడ్డారు. మెయిన్ ఎన్నిటికన్నా తనలో ఒక భయం అనేది ఏం చేసిందంటే తన ఆటని పూర్తిగా కమ్మేసింది. ఇప్పుడు సంజనా గారు టాప్ ఫైవ్లో ఉంటానా లేదని ఒక డౌట్ వచ్చేసింది. సంజనా గారిని ఎట్లయినా సరే టాప్ ఫైవ్లో ఉంచాలని కోరుకుంటుంది ఎవరయ్యా అంటే immanuel. సో ఇమ్ముకి ఎట్లయినా సరే ఆమెను తీసుకువెళ్ళాలి, ఆమె కంపల్సరీ ఆమెను తీసుకెళ్ళాలి అని. అంటే ఇప్పుడు చాలా క్లియర్ టాప్ ఫైవ్ మధ్య పోరాటం ఎక్కడెక్కడ ఉంది. సో రీతు, సంజనా గారు, అటుపక్కకు వచ్చేసరికి డెమను, Bharani, సో దివ్య, వీళ్ళల్లో ఎక్కువ తిరుగుతూ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఒకరి గురించి ఒకళ్ళు ఎలాంటి ఎత్తులు పై ఎత్తులు వేస్తారు. ఇదిగాక Tanuja మరి ఎవరిని టాప్ ఫైవ్లోకి తీసుకెళ్తానికి తన వంతు ప్రయత్నం చేయబోతుంది.
ఇక్కడ ఇంకొక వ్యక్తి ఉన్నారు. వీళ్ళందరికన్నా కూడా వీళ్ళందరికీ భయపెట్టే వ్యక్తి ఒకరు ఉన్నారు. ఆ భయపెట్టే వ్యక్తి SumanShetty. ఇమేజ్ పెంచుకుంటూ రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి కూడా మొదటి వన్ వీక్ తప్ప ఇంకక్కడి నుంచి ఎక్కడా కూడా ఏ వీక్ కూడా ఇబ్బంది పడకుండా ఆయన ఇమేజ్ పెంచుతుంది బీబీ టీము. ఆడియన్స్ ద్వారా కానీ, నాగ్సార్ ద్వారా కానీ, బయట నుంచి వచ్చిన వాళ్ళ హోస్టల్ ద్వారా కానీ, రీఎంట్రీలు కానీ, వైల్డ్ కార్డ్స్ కానీ అందరూ కూడా ఆ ఒక ఇమేజ్ని, అంటే మంచిగా ఉన్నాడు, బాగా ఆడుతున్నాడు అయినా కూడా ఆయన ఆట కన్నా కూడా ఎక్కువ ఇమేజ్ ఇచ్చారు. ఆయన చాలా చాలా పైకి లేపారనే చెప్పాలి. కన్ఫర్మ్గా ఆయన టాప్ ఫైవ్ కూర్చోబెట్టాలని బీబీ టీమే ప్రయత్నిస్తుందా అన్నట్టుగా ఆయనకి ఇమేజ్ అయితే పెంచారు. మరి వీళ్ళందరికీ చెక్ పెట్టేది ఆయన కనుక అయితే, ఆయన టాప్ ఫైవ్లో కనుక బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంటే ఇక ఉండేది ఒకే ఒక్క స్థానం. ఆ ఒక్క స్థానం కోసం విపరీతమైన తాకిడి ఉందన్నమాట. అలానే ఇక్కడ immanuel ఎట్లా పావులు కదుపుతుంటాడు, ఎట్లా ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేయడానికి, లేకపోతే Tanuja కావచ్చు, Bharani, అలానే దివ్య, ఇటుపక్క Tanuja, ఆ Bharani గారి మీద ఉన్న ఒక కన్సర్న్తో Bharani గారిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో Tanuja హెల్ప్ ఎలా ఉంటుంది, అట్లనే దివ్య వల్ల ఏదన్నా కొంత దూరం అయిపోయి Bharani గారికి అన్యాయం జరుగుతుందా లేదు, సో వీళ్ళు వీళ్ళు కొట్టుకొని సైలెంట్గా డెమన్ని రీతు అలా హ్యాపీగా లోపలికి అడుగు పెడతారా, లేదు immanuel మమ్మీని ఎట్లయినా లోపలికి తీసుకెళ్లాలని చెప్పేసి ఒక టీం లాగా ఒక యూనిటీ లాగా కొంతమందిని తన వైపు తిప్పుకొని సో పొటాపోటీగా కాంపిటీటర్స్గా ఉన్న వాళ్ళని బయటికి పంపించి బయటికి పంపించే ప్రయత్నం చేస్తాడా? ఎందుకంటే కన్ఫర్మ్గా ఆ Bharani ఆ ఇమ్ముకి చాలా క్లియర్గా అది Bharani గారి మీద Bharani గారి మీద కావచ్చు, దివ్య మీద కావచ్చు, Tanuja మీద కావచ్చు, వీళ్ళతో కన్సర్న్ చేసుకుంటే కొంత వాళ్ళ మీద కొంత నెగిటివిటీ అనేది ఒక అభిప్రాయం ఏర్పడింది. కానీ వీళ్ళ సహాయం లేకుండా సంజనా గారిని మాత్రం లోపలికి తీసుకెళ్లే అవకాశం అయితే లేదు. సో ఇక్కడ immanuel కూడా చాలా చాకచక్యంగా కంపల్సరీ ముందుకు తీసుకెళ్ళాలి. సేమ్ అట్లానే రీతు లోపలికి వెళ్ళాలి అంటే పక్కాగా డెమన్ కూడా తీసుకొని వెళ్ళాలి, తన కోరిక నెరవేరాలి అంటే కన్ఫామ్గా కా ఇటుపక్క వీళ్ళ ముగ్గురు గొడవలు ఏవైతే ఉన్నాయో, సో సా Bharani గారు, దివ్య, Tanuja ఈ మ్యాటర్లో వాళ్ళిద్దరు ఎంత బ్యాడ్ అయితే అంత మంచిది, సో వాళ్ళు ఎంత నెగిటివ్ అయితే అంత మంచిది అనేది మైండ్లో పెట్టుకొని ఆ రకంగా పావులు కదిపే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇక నెక్స్ట్ మిగిలింది మన సుమన్. సుమన్ గారి సుమన్ గారి జోలికి గనక వెళ్ళగలిగితే సో కంపల్సరీగా సంజనా గారు, సుమన్ గారు, ఇటుపక్క సుమన్ గారు ఎవరిని హెల్ప్ చేస్తారు, మళ్ళీ కంపల్సరీ భరణితోనే హెల్ప్ చేస్తారు, కొద్దిగా సంజనాకి వ్యతిరేకంగా ఉంటారు. సో ఇటు నుంచి ఈ Bharani దివ్యాల వైపు నుంచి కంపల్సరీగా ఎక్కడో చోట దొరికినప్పుడల్లా ఆ సంజనా గారిని కొంత డౌన్ చేయడానికి, సంజనా గారిని కాంపిటీటర్ రాకుండా అవ్వకుండా ఉండడానికి, అంటే కొంత వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ని పక్క పక్కన పెడితే ఎక్కువ వీళ్ళ ఆలోచన అన్నమాట. వీళ్ళందరిలో మళ్ళీ అమాయకంగా అటు ఇటు తిరిగే రాము ఉన్నాడు. సో రాము టాప్ ఫైవ్లో వెళ్ళడానికి చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడ చాలా లింకులు ఉన్నాయి వీళ్ళందరికీ. వీళ్ళందరి లింకులు దాటి రాము బయటికి వెళ్ళాలంటే చాలా చాలా కొద్ది కష్టమైన పనే అది.
మరి లక్గా ఏమన్నా రాముకి సుడి తిరిగితే ఏదైనా టికెట్ టు ఫినాలే ద్వారాలో డైరెక్ట్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళగలిగితే చెప్పలేము. సో ఇంకా బిగ్ బాస్ ఆడే ఆట ఇంకెలా ఉండబోతుంది? ఇంతకీ టాప్ ఫైవ్కి ఎవరు డిజర్వ్డ్, అసలు ఎవరు ఉండాలనుకుంటున్నారు? వన్ టూ త్రీ స్థానాలు కన్ఫర్మ్ అయినట్టేనా, లేదు ఇంకా వాటిలో కూడా ఏమైనా చేంజెస్ ఉన్నాయా? ఒకటెవరు, రెండెవరు, మూడు అని చెప్పను, కానీ ఒకటి రెండు మూడు స్థానాల్లో మాత్రం ఒక ముగ్గురు ఆక్రమించుకున్నారు, Tanuja, immanuel, కళ్యాణ్ అనుకుంటాం ప్రజెంట్. ఇంక వీళ్ళు కాకుండా మిగతా ఉన్న వాళ్ళకి ఇది ఇంకేదన్నా బిగ్ బాస్ మళ్ళీ ట్విస్ట్లు ఇచ్చి మధ్యలో ఇంకేమైనా ఎంటర్ చేసి గందరగోళం సృష్టిస్తే మనం ఏం చెప్పేది లేదు. ఇక ఉన్న వాళ్ళల్లో ఉన్న రెండు స్థానాల కోసం ఇంతమంది, అలానే WildCardEntries గా ఉన్న గౌరవ్ కావచ్చు, లేకపోతే నిఖిల్ కావచ్చు, లేకపోతే సాయి, వీళ్ళ ముగ్గురులో ఎవరన్నా టాప్ ఫైవ్కి వెళ్ళే అవకాశం ఉందా? ఆ రేంజ్లో వాళ్ళు కష్టపడట్లేదని చెప్పాలి. ఆ రేంజ్లో వాళ్ళు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అవ్వట్లేదు. ఆ రేంజ్లో వాళ్ళు కంటెంట్ క్రియేట్ చేయలేకపోతున్నారు. సో వాళ్ళు ఏమైనా గట్టిగా కనుక ఆడగలిగితే అసలు ఇంకా రసవత్తరంగా ఉండేది సీజన్. అందుకే ఈ WildCardEntries స్టామ్ ఏదైతే ఉందో అది తుఫాన్ అన్నారు, కానీ ఆ తుఫాను దారి తప్పింది. అది తీరం కూడా ఆ తీరం దాటే లోపలే బలహీన పడిపోయింది అది. కాబట్టి అందుకే సీజన్ మీద కొంత ఇంట్రెస్ట్ తగ్గుతుంది. వీళ్ళు కనుక ఇంకా స్ట్రాంగ్గా ఉండి అసలు పోటాపోటీగా వాతావరణం, యుద్ధ వాతావరణం లాగా ఎగబడి ఆడితే కనుక, ఆడి ఆడినున్నట్టయితే అసలు ఈ రోజు సీజన్ ఇంకో లెవెల్లో ఉండేది. అలాంటి కంటెస్టెంట్స్ని తీసుకురావడంలో బీబీ టీము గట్టిగానే విఫలమైంది. మేబీ జనాలు రావటం లేదు వాళ్ళకి, అది మాత్రం పక్కా, ఎందుకంటే భయపడుతున్నారు. సో చూద్దాం మరి ఏం జరగబోతుందో. దీన్నే ఉన్నదాంతోనే ఇంకెంత రసవత్తరమైన మలుపులు తిప్పుతాడు బిగ్ బాస్. విశ్వ ప్రయత్నం చేస్తారు సీజన్ సక్సెస్ చేయడానికి, వాళ్ళ దగ్గర ఉన్న అన్ని రకాల ఐడియాస్ వాడతారు వాళ్ళు. సో చూద్దాం, మీ ఒపీనియన్ని కామెంట్స్లో చెప్పండి. టాప్ ఫైవ్లో ఉండడానికి డిజర్వ్డ్ క్యాండిడేట్స్ ఎవరు? Thank you.